మా primary and most important demand, మేము పనిచేస్తున్న చోట, మేము ప్రాణాలను కాపాడుతున్న చోట మా ప్రాణాలకు రక్షణ కల్పించాలి. ఆ ఒక్క పదమే మేము చెప్తున్నాము. మా మీద జరిగే దాడుల్ని గవర్నమెంట్ వద్దని చెప్పాలి, వాటిని ఖండించాలి. అండ్ వాటిని ఇమీడియట్గా ఏదైనా ఐదర్ జైల్లో పెట్టాలి, లేదంటే ఫైన్ వేయాలి. జనాలకి కూడా ఎడ్యుకేషన్ ఉండాలండి that doctors ఎవరైతే ప్రాణాలు కాపాడుతున్నారో వాళ్ళని ప్రాణాలు తీయకూడదు, వాళ్ళని హింసించకూడదు అనేసి మేము కోరుకుంటుంది ఒక్కటే, సెక్యూరిటీ, అంతే.
అంటే ఇప్పుడు ప్రధాన ఇప్పుడు మీరు ప్రాణాలు రక్షించే డాక్టర్లు మీరు ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు. దానివల్ల ప్ర- ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా మంది పేద ప్రజలు వస్తున్నారు, వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంది.
మేము ప్రస్తుతానికి స్ట్రైక్ చేస్తున్నది ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏమీ ఆపలేదండి. మేము డాక్టర్స్గా మాకు మనుషుల ప్రాణాల మీద చాలా చాలా ఎక్కువ మక్కువ ఉంటుంది. సో మేము ఎమర్జెన్సీ సర్వీసెస్ ఈరోజు ఒక్కటి కూడా ఆపలేదు, సమస్తం జరుగుతున్నాయి కేజీహెచ్లోని. మేము ఆపింది academic activities and O P activities మాత్రమే ఆపాము. ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు కేజీహెచ్ క్యాజువాలిటీకి వచ్చి చూపించుకోవచ్చు. అక్కడ డాక్టర్స్ ఇంకా ఉన్నారు, ఇంకా పనిచేస్తున్నారు. మేము పేషెంట్స్కి హానికరంగా అయితే మాత్రం ఏమీ చేయట్లేదు. బట్ మా హక్కుల కోసం మేము ఎప్పుడైనా పోరాడకపోతే ఇంకెప్పుడు చేస్తాం? జరిగింది చిన్న విషయం కాదండి మేము కామ్గా ఉండడానికి. సో మేము ఖచ్చితంగా దీనికోసం పోరాడాలి. Thank you.
ఉం?
Thank you. అయిపోయిందా?
ఆ.